అందరూ ప్రైజ్ లార్డ్. ఇక్కడ మనం గమనిస్తే తుఫాన్లు మరి ఎవరి ద్వారా వచ్చినా తెలుసుకున్నాం కదా. అపోస్తుల కార్యం 27 అధ్యాయంలో అపోస్తులైన పౌలు అనేకులకు మంచి మాటలు చెప్పి, ప్రభుని గురించి చెప్పి, మంచి మార్గులకు నడిపిస్తున్నాడు, సువార్త చెప్పి నడిపిస్తున్నాడు. అది గిట్టినటువంటి కొంతమంది మరి శాస్త్రులు అనే వాళ్ళు అయితేమి, మరి కొంతమంది రాజకీయ నాయకులు అయితేమి, ఆయనకు రకరకాలైన తీర్పులు చేసి ఇటలీ పంపించాలనేది ఒక ఏర్పాటు చేశారు. ఓడనెక్కించి పంపిస్తున్నారు, సైనికులు తోడుగా ఉన్నారు. దేవుడు తుఫాను పంపించేశాడు. 276 ఉన్నారు, అతలాకుతలం అయిపోయినారు. అందులో మొత్తం ఎత్తేసారు, వాళ్ళ యొక్క సామాన్ అంతా, ఓడ సామాన్ అంతా ఎత్తేసారు. ఇక బ్రతకదామనే ఆశ లేదు. అయితే పౌలు ప్రార్థన చేశాడు, దేవుడు అందరు బ్రతికిచ్చాడు, అందరు క్షేమకరంగా ఉంచాడు. కాబట్టి తుఫాన్లు ఎందుకు వస్తాయంటే దైవ సేవకులను బాధ పెట్టకూడదు, హింసించకూడదు.